ఈరోజు మా ఉమ్మడి నల్గొండ ప్రాంతానికి బునాదిగా కాలువ ధర్మారెడ్డి కాలువ పిలాయి పిల్వ కాలువకు ఒక పెద్ద మనసుతోటి ఇరిగేషన్ శాఖ మార్చులు మా ఆలరు జలదాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేటాయించినందుకు ఆయనకు రెండు చేతులు జోడించి మా ప్రజల పక్ష ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష గతంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రాజెక్టుల ద్వారా మా ఆలరుకు నీళ్లు వచ్చేదిన్నా కానీ అక్కడ పెళ్ళి కానీ అక్కడ నవాబ్పేట పదేళ్ళ నుంచి ఒక చుక్క నిలువు రాలేదు ఒక దిక్కు అటు ఖమ్మం ఇటు నల్గొండ కొట్టుకపోయినా మా ఆలేరులో తాగునీరు కూడా సమస్య ఉంది అధ్యక్ష మా ఇరిగేషన్ శాఖ మార్చులు మా పట్ల దయ మా ఆలేరు భువనగిరి ప్రజల పట్ల దయించి మొన్న ఇక్కడ మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ కానీ ఎలాగమ్మ పొలారా చేయడం చెప్పినట్టుగా తపాస్ పెళ్లి నుంచి కూడా నవాపేట నుంచి నీళ్ళు వదిలి సుమారు మా ఆలేరులో వంద చెరువులు నింపిన అధ్యక్ష ఆ చెరువు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మినిస్టర్ కు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నా ఇంకొకటి అధ్యక్ష ఇవి శాశ్వతంగా కావు మాకు గంధమల్ల ప్రాజెక్టు కడితే శాశ్వతంగా ఎనిమిది మండలాలతో పాటు ఇక్కడ మందర స్వామ్య గారి మోత్కురు అక్కడ తుంగ తుర్తి దాకా నిలిపోతాయి కాబట్టి దయచేసి మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సహకారంతో అదేవిధంగా మా ఉత్తమ్ కుమారుడి సహకారం గంధమ్మలను కూడా కొంచెం మాకు ప్రాజెక్ట్ చేస్తే ఆ ప్రాంతం శశిశ అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష ఏదైతే మిగిలిపోయిన కాలువలు అక్కడ మిగిలిపోయిన కాలువలు కొంచెం కంప్లీట్ చేస్తే రాజాపేట మండలం వెంకటం అధ్యక్ష ఒక ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు కాలదవుతే ఎనిమిది కిలోమీటర్ కాలవుతే పన్నెండు చెల్లెలు ఇంతయి అధ్యక్ష మాకు తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది ఎక్కుంటుంది కాబట్టి దయచేసి మన ప్రజా ప్రభుత్వంలో ఆ మిగిలిన కాలువలను కంప్లీట్ చేస్తే మా ఆలయ షస్యజామవుతుంది ఇప్పటికే మా ఆలయ ప్రజలకు మా ఉత్తమన్న గారిని ఒక దేవులు గౌరవిస్తున్నాం అధ్యక్ష ఎండాకాలంలో కూడా ఇలా గోదావరి జలు జలాలు ఆలయ పాలచి ఆలయ రైతుల కాగా అదృష్టం నాకు కల్పించినందుకు ప్రత్యేకంగా మా ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియస్తూ బునాది గారి కావాలో పిలాయ్ పిల్ల కావా కూడా నిధులు కేటాయించినందుకు మా ఆలయ ప్రజల పత్రం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియక థ్యాంక్ యూ అధ్యక్ష